రాముడు వనవాసంలో నేలపై పడుకునేవాడని తెలిసి భరతుడు 2 అడుగుల లోతు గొయ్యి తవ్వి అందులో పడుకునేవాడని మీకు తెలుసా? ఇలా ఎందుకు చేశాడంటే భరతుడు ayodhya సింహాసనం పైన కూర్చోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే దానిపై కూర్చునే అర్హత ఒక్క రాముడికే ఉందని నమ్మాడు. ayodhya కు రాజు అయ్యే ఆశ తనకి లేదని కైకేయికి కూడా చెప్పాడు. రాముడిని వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళ్ళాడు. రాముడిని కలిసి తన తల్లి చేసిన కుట్రలో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాడు. ayodhya కు తిరిగి వచ్చేయమని రాముడిని వేడుకున్నాడు. కానీ రాముడు తండ్రి ఇచ్చిన మాట ప్రకారం 14 ఏండ్ల వనవాసం చేసిన తరువాతనే ayodhya లో అడుగు పెడతానని రాముడు చెప్తాడు. రాముడి మీద ఉన్న అభిమానంతో భరతుడు రాముడి పాదరక్షకులను తీసుకుని తన తలపై పెట్టుకుని ayodhya వరకు మోసుకుంటూ వచ్చి సింహాసనం పైన వాటిని పెట్టి రాముడి పేరుతో రాజ్యాన్ని పరిపాలించేవాడు. తను కూడా ఒక సాధారణ మనిషిలా ఆస్తి అంతస్తులు వదులుకొని ఊరి చివర గుడిసెలో నివసించేవాడు. నా అన్న పడుకునే నేలపై నేను పడుకుంటే అది నా అన్నకు గౌరవం కాదని 2 అడుగుల లోతు గొయ్యి తవ్వి ఆ నేలకు కింద గొయ్యిలో పడుకునేవాడు. రాముడు వనవాసంలో ఉన్నంతసేపు భరతుడు తన సుఖాలను ఇలా త్యాగం చేశాడు. ఇది ఎంత గొప్ప సంబంధమో కదా. అందరూ చెప్పండి జై శ్రీరామ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.